నా దగ్గర అసిస్టెంట్కి చదువుకొని రా. సార్ నమస్కారం సార్.
ఏమిటి అర్జెంటుగా కలవాలని ఫోన్ చేసావు? కూర్చోండి.
ఇతను నా ఫ్రెండు రఘు సార్.
ఓ రఘా, నాకు తెలుసులే, కూర్చోవయ్యా.
నమస్కారం అండి.
ఇతను నా అసిస్టెంట్. మీ అమూల్యమైన కాలాన్ని నాకు కొంచెం కేటాయిస్తే ఓ మంచి కథ చెప్తాను సార్.
కథ? ఆహా, అవతల నాకు స్టోరీ డిస్కషన్ ఉంది, ప్రొడ్యూసర్ డైరెక్టర్ వెయిట్ చేస్తున్నారు, అర్జెంటుగా వెళ్ళాలి.
సార్ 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 నా కోసం ఓ 30 నిమిషాలు కేటాయించండి సార్.
సరే చెప్పు.
అది ఒక పెద్ద అద్భుతమైన భోగి మంట. ఆ భోగి మంట మీదకి క్లోజ్ పోతుంది. ఆ క్లోజ్ నుండి జూమ్ బ్యాక్ చేస్తే వర్షం జోరున పడుతుంది. ఆ వర్షంలో మంట రెపరెపమంటూ ఆరిపోతుంది. కెమెరా జిమ్మి జిప్పి మీద పైకి అలా వెళ్తుంది. అప్పుడే ఆకాశంలో పిట్ట ఎగురుతూ ఎగురుతూ రెట్ట వేసింది. ఆ రెట్ట మీదకి కెమెరా జూమ్లో వెళ్ళింది. ఆ రెట్ట వస్తూ వస్తూ పువ్వు మీద పడింది. అప్పుడు పడుతుంది సార్ మన టైటిలు.
<laughs> ఏంటి డైరెక్టర్ టైట్లే?
కాదు సార్, మన సినిమా టైటిలు పిట్ట రెట్ట.
ఓహో,
ఎలా ఉంది సార్?
నీలాంటి హాఫ్ నాలెడ్జ్ వేధవుల వల్లే చెత్త కథలు వస్తున్నాయి. నీలాంటి వాళ్ళు ఉండబట్టే ప్రొడ్యూసర్లు సముద్రంలో దూకుతున్నారు, ఆడియన్స్ తెరలు ఇచ్చేస్తున్నారు. లే.
Sir relax sir, relax. నాకు ఒక మంచి నిర్మాత దొరికాక నా సినిమాకి మిమ్మల్ని డైలాగ్ రైటర్గా నేను రికమెండేషన్ చేస్తాను సార్.
నన్ను రికమెండ్ చేస్తావా? లే లే.
రఘు లేరా?
రఘు నువ్వు కూర్చో.
నమస్తే సార్.
ఇగో మళ్ళీ రావద్దు, నువ్వు కనపడ్డావంటే మటన్ ఫ్రై చేసేస్తాను.
అలాగే సార్.
చూడు బాబు రఘు, నేను ఎందుకు కూర్చోమన్నానో తెలుసా? నీలాంటి యువకులందరూ సినిమాల్లో చేరి ఇది చాలా విశాలమైన ప్రపంచమని, అందులో ఆకాశం అంత ఎత్తు ఎదిగిపోవచ్చని కళ్ళగంటూ వస్తున్నారు. ఇక్కడికి వస్తే ఏం జరుగుతుంది అనుకుంటున్నావు? ఇగో ఇలాంటి వాళ్ళ చేతులు చిక్కుతారు, జీవితాలు నాశనం చేసుకుంటారు. సరే, నేను నిన్ను మొన్న సెట్లో చూశాను, నీ సిన్సియారిటీ గమనించాను. నేను చెప్తాను, సుబ్బారావు గారి దగ్గరికి వెళ్ళి జాయిన్ అవ్వు. వెళ్ళు.
Thank you sir, వెళ్ళొస్తానండి.
God bless you, all the best.